ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో నంబర్ వన్ స్టార్గా వెలుగొందుతున్నాడు యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్. సినీ రంగ ప్రవేశం చేసి రెండు దశాబ్దాలు పూర్తయిన సందర్భంగా ప్రభాస్ గురించి చెప్తూ ఈ రేంజ్కి ఎదుగుతాడని తాము ఊహించలేదనే షాకింగ్ న్యూస్ని వెల్లడించారు రెబల్ స్టార్ కృష్ణంరాజు. ప్రభాస్కి ఉన్న సహృదయం, సహనం వల్లనే ఈ స్థాయికి చేరాడని అతని సన్నిహితులు చెప్తుంటారు. మిర్చి లాంటి బ్లాక్ బస్టర్ కొట్టిన తర్వాత ఎంతో సహనంతో ఐదేళ్ల విలువైన సమయాన్ని కేటాయించాడు కనుకనే బాహుబలి లాంటి ఇండియన్ ఇండస్ట్రీ హిట్ని కొట్టాడని విశ్లేషిస్తున్నారు సినీ క్రిటిక్స్. తాజాగా మారుతి డైరెక్షన్లో రాజా డీలక్స్ అనే చిత్రాన్ని కమిట్ అయ్యాడు Prabhas. Adipurush, Salaar, Project K, Spirit లాంటి భారీ బడ్జెట్ పాన్ ఇండియా మూవీస్తో నంబర్ వన్గా ఉన్న ప్రభాస్కి చిన్న డైరెక్టర్తో లో బడ్జెట్ సినిమా అవసరమా, అంత రిస్క్ ఎందుకు అని కొందరు విమర్శిస్తున్నారు. ప్రభాస్ నుంచి రానున్న భారీ బడ్జెట్ పాన్ ఇండియా చిత్రాలు high voltage action movies. Adipurush పౌరాణిక చిత్రం. వీటికి భిన్నమైన జానర్లో ఎంటర్టైనర్గా మారుతి డైరెక్షన్లో చిత్రం రూపొందబోతోంది. విభిన్నమైన పాత్రల్లో నటించాలనే కుతూహలంతో ప్రభాస్ ఎంతో ఉత్సాహంగా మారుతి చిత్రాన్ని అంగీకరించాడని చెప్తున్నారు ఫ్యాన్స్. సినీ ప్రియుల్ని అలరించడానికి ఎలాంటి రిస్క్నైనా ప్రభాస్ చేయగలడు అంటూ అతనికి సపోర్ట్ చేస్తున్నారు ఫ్యాన్స్.